హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పాతకాల పద్ధతిలో vellulli karam చేసి గుడ్డు కూరని చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. మీరు రసం కాంబినేషన్లో కూడా తినవచ్చు, లేకపోతే చపాతీల్లో కూడా తినవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా వీడియోస్ రోజు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక 5 గుడ్లను ఉడికించుకుని పొట్టు తీసుకుని కొంచెం ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను. మీరు కొంచెం ఎగ్స్ ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా 5 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. ఇది vellulli karam కాబట్టి కొద్దిగా మాత్రమే అల్లాన్ని పైన చెక్కు తీసేసి వేసుకోండి. vellulli karam కాబట్టి కొంచెం ఎల్లుల్లిపాయ రేకలు అయితే ఎక్కువే తీసుకోవాలి. ఒక 20 ఎల్లుల్లిపాయ రేకలను పొట్టు తీసుకుని వేసుకున్నాను. మీరు పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు. చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కారం వేసుకోవాలి. ఒక స్పూన్నర వరకు కారం వేసుకున్నాను. అర స్పూను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఫైన్ పేస్ట్ కింద చేసుకోండి. ఇలా ముద్దగా తయారవుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోండి. నేను ముందుగానే ఆయిల్ వేసి పెట్టాను, అందుకు పసుపు వేసుకున్నాను. ముందుగా ఉడికించుకుని ఘాట్లు పెట్టుకుని ఎగ్స్ని వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి ఈ విధంగా తిప్పుకోండి. ఇలా ఎగ్స్ని బాగా వేయించుకున్నాక ఒక ఎగ్ని రెండట్ల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎగ్ విడిపోకుండా రావాలంటే ఇలాంటి వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. తర్వాత కరివేపాకు, కారం వేసాను కాబట్టి ఎక్కువ ఒక పచ్చిమిర్చి మాత్రమే సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం గ్రేవీ ఎక్కువగా రావాలని ఒక 5 ఉల్లిపాయలను వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఆల్రెడీ మిక్సీలో సాల్ట్ వేసాం కదా సరిపడా, అందుకు కొద్దిగా మాత్రమే, అంటే ఉల్లిపాయలు వేయించడానికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉల్లిపాయను బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగినాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. ఎగ్స్ వేయించుకున్నప్పుడు పసుపు వేసాం కదా, అందుకు ఇందులో కొద్దిగా మాత్రమే పసుపు వేసి ఒకసారి కలుపుకుని ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసుకుని, ఇది ముద్దలా ఉంటుంది కాబట్టి ఫ్రెష్ చేస్తూ బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసి ఉడికించుకుంటే టేస్ట్ బాగోదు. అందుకు ఒక గ్లాస్ వాటర్ మాత్రం వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక ముందుగా ఎగ్స్ వేయించుకుని సగంగా కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసుకోండి.
ఇలా అన్నీ పెట్టుకోండి. ఇలాంటి వెడల్పాటి ప్యాన్ పెట్టుకుంటే ఎగ్ అనేది విడిపోకుండా వస్తుంది. అందుకు ఇలాంటి ప్యాన్ మాత్రమే పెట్టుకోండి. తర్వాత మీడియం మంటలో మాత్రమే మూత పెట్టి ఉడికించుకోండి. మీడియం మంటలో ఉడికించుకుంటే తొందరగా ఎగిరిపోకుండా ఆయిల్ పైకి తేలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి మళ్ళీ ఇంకొంచెం ఎగిరే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా మధ్యలో అయితే కలుపుకోవచ్చు. ఇలా ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుంటే ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలో అయినా బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.